హాయ్ అండి, welcome to NanuCreations. I'm Mamata. అందరు బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక స్పెషల్ వంటకం మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నిన్న నైట్ టైంలో షూట్ చేశాను. టైం అయితే 8 అవుతుంది అనమాట. అప్పుడు 8 to 9 వరకు ఒక వంటకం అయితే చేశాను. అది మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి అండి ఈ వీడియోని, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను Eggbiryani చేద్దామని చెప్పేసి అంతా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒక 5 ఎగ్స్ ఉడకబెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి దాంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అవైతే కట్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇక్కడ చూడండి, రైస్ అయితే నేను ఒక 10 నిమిషాల ముందు కడిగి పక్కన పెట్టేసుకుంటాను. నార్మల్ రైస్ లాగా 1 అవర్ 2 అవర్ అట్లా అవసరం లేదు. ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది అంతే. ఓకే ఫ్రెండ్స్, 2 టైమ్స్ అయితే కడిగి నానబెట్టుకుందాము. ఇక్కడ కొలత ప్రకారం తీసుకుంటున్నానండి నేను. ఒక గ్లాసు రైస్కి గ్లాసు వాటర్ అయితే పోస్తున్నాను అనమాట. ఓకే, ఇక్కడ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశాను. ఇక్కడ చూడండి, కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందిలేండి. ఇక ఎగ్స్ అయితే మంచిగా ఉడికినాయి. నేను పొట్టు తీసి ఆ ఎగ్స్ని ఈ ఆయిల్లో వేసి ముందుగానే వేయించుతున్నాను. ఇలా ఫ్రై చేసుకుంటే కొంచెం స్మెల్ రాకుండా ఉంటుంది కదా అండి, అందుకని చెప్పేసి ముందే వేయించాను అనమాట. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇందులో వేసి మంచిగా వేయించుకుందాము. మరీ ఫ్రైడ్ ఆనియన్స్ అంటే బిర్యానీకి వేస్తాం కదా మామూలుగా, chicken biryani, mutton biryani, fried onions gold brown కలర్లో వేయించుతాము. అట్లా వేయించాల్సిన అవసరం అయితే అసలు లేదు. ఒక 70% మంచిగా వేగితే సరిపోతుంది అనమాట. ఓకే, ఇదైతే మాడిపోకుండా ఉండాలి అండి. మరీ మాడిపోతే అసలు బాగుండదు, టేస్ట్ కంప్లీట్గా చేంజ్ అవుతూ ఉంటుంది. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇంట్లో మనకి కూరగాయలు లేనప్పుడు, బిర్యానీ తినాలి అనుకున్నప్పుడు, స్పైసీగా తినాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేస్తే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈజీగా. చాలా టేస్టీగా రెడీ చేసుకొని హ్యాపీగా తినేయొచ్చండి. మనం బయట ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని తెచ్చుకొని డబ్బులు పోయినాం పెట్టినాము అని బాధపడేదానికంటే ఇట్లా చాలా తక్కువ మనీతో ఇంట్లో ఉన్న వాళ్ళందరం కూడా హ్యాపీగా తినేయొచ్చు. ఇక్కడ చూడండి, నేను ఆనియన్స్ ఫ్రై చేశాను. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసాను, అల్లం పేస్ట్ వేసాను. అంతకన్నా ముందు బిర్యానీ మిక్స్ ఉంటుంది కదా అండి, బగారా మిక్స్, అదైతే వేసేసాను అనమాట. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా అది కొంచెం ఘాటు ఉండి స్మెల్ వస్తూ ఉంటుంది రైస్ అయితే.
అంటే మసాలా ఘాటు అట్లా. అలా కాకుండా తినగలిగే అంత వేసుకోవాలి అండి. అన్నీ వేసేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి, వాటి ఫ్లేవర్స్ అన్నీ ఆయిల్లోకి వచ్చేంత వరకు. తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా అయితే వేస్తున్నాను. ఎంత వేస్తే అంత టేస్ట్ ఉంటుంది, అంటే లిమిట్ ప్రకారం వేసుకోవాలి అన్నమాట. మరీ ఎక్కువ వేసుకోవద్దు, రైస్ క్వాంటిటీని బట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను మంచిగా వేయించుతున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత ఒక 1-2 మినిట్ అట్లా వదిలేద్దామండి. చాలా బాగుంటుందండి. ఇందులో నేను చిక్కటి పెరుగు ఒక హాఫ్ కప్ వరకు వేస్తున్నాను. పెరుగు వేసుకుంటే కొంచెం టేస్ట్ అయితే మరింత యాడ్ అవుతుంది అన్నమాట, చాలా బాగుంటుంది. ఇట్లా తాలింపులోనే వేసేసుకుందాము. తర్వాత బగారా మసాలా వేస్తున్నాను, కొంచెం ధనియా పౌడర్ వేసాను, కొంచెం జీలకర్ర పౌడర్ వేస్తున్నాను. ఇవన్నీ వేసుకుంటేనే వీటితో పాటు టేస్ట్ వస్తుందండి. ఇవేవి లేవు చేసుకోవాలి అంటే అసలు బాగుండదు అనమాట. నార్మల్గా ఉంటుంది, అంత టేస్ట్ అయితే కుదరదు అనమాట. జీరా పౌడర్, ధనియా పౌడరు, బగారా మసాలా, నెక్స్ట్ కారం, నేను ఇంట్లో చేసుకున్న మసాలా వేస్తున్నాను. ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి అదొక స్పూన్ వరకు వేసాను. ఈ స్పైసెస్ అంతా కూడా మాడిపోకుండా మంచిగా కలిపేసుకుందాం. పెరుగులో మంచిగా ఉడకాలి, ఉడికితే బాగుంటుంది. కారం చూసారా, ఒక స్పూన్ వరకు వేసాను, మరీ ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే స్పైసెస్ వేస్తున్నాం కదా, మసాలా స్పైస్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఓకే, దీంట్లో అయితే ఇంకా రైస్ నానబెట్టుకున్నాను కదా, నేను మెజర్మెంట్ ప్రకారమే పోసాను అనమాట. చెప్పాను కదా, ఒక కప్పు లేదా ఒక గ్లాసు లేదా ఒక డబ్బా ఏదన్నా సరే మనం ఒకటి తీసుకున్నామంటే ఒకటి వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు రైస్కి 1.25 కప్పు వాటర్ వేస్తే నేను వేసేసుకున్నాను. ఇంకా ఫైనల్గా అయితే టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. అన్నీ చూడు నన్నే చూడు అంటుందంట ఉప్పు. అంటే ఇంకా అన్నీ వేసినా సరే ఉప్పుతోనే టేస్ట్ వస్తుందండి, ఉప్పు వేయకపోతే అస్సలు టేస్ట్ ఉండదు కదా. అన్నీ ఒకటైతే ఉప్పు ఒకటి అవుతుంది, కానీ దాంతోనే డేంజర్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులోకి అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులోకి యాడ్ చేసి రైస్ విరిగిపోకుండా నెమ్మదిగా కలిపేసుకుందాము ఒక నిమిషం పాటు. మంటను హై ఫ్లేమ్కు అడ్జస్ట్ చేసుకొని మంచిగా ఉడికించుకుందాము. సగం ఉడికిన తర్వాత ఇందులో బాయిల్డ్ ఎగ్స్ అయితే వేస్తున్నాను. ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఎగ్స్ అయితే ఇందులో వేసేస్తున్నాను అనమాట. ఒక 5 ఎగ్స్ తీసుకున్నాను. మనకి Eggbiryani అంటే ఎగ్స్ ఎక్కువ తక్కువ ఉండాలి కదా అని చెప్పేసి నేను ఒక 5 ఎగ్స్ అయితే వేసాను అనమాట.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మూత అయితే పెట్టేసుకుందాం. మంటను హై ఫ్లేమ్లో పెట్టేసుకుందాం రైస్ దగ్గర పడేంత వరకు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో కద్దలకుండా. అసలు ఈ రైస్ అయితే అంత పర్ఫెక్ట్గా మన హోటల్లో కూడా ఇవ్వరండి, అంత మంచిగా చేశాను. అంత పర్ఫెక్ట్గా స్మెల్ తోటే అసలు కడుపు నిండిపోయింది నిజంగా. వాటర్ అనేది కొంచెం చూసుకొని పోసుకోవాలి అండి, లెక్క ప్రకారం పోసుకుంటే బాగుంటుంది. మరి పలుకు పలుకున్నా బాగుండదు, మరి కొంచెం మెత్తగా అయినా బాగుండదు. లెక్క ప్రకారం పోసుకున్నాను, లెక్క ప్రకారం పోసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా బిర్యానీ అయితే అయిపోయింది. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, సర్వ్ చేస్తున్నాను. ఇందులో పెరుగుతో తింటే చాలా బాగుంటుంది. బిర్యానీ సలాడ్ ఉంటుంది కదా, అది కూడా ప్రిపేర్ చేసుకుని చాలా బాగుంటుంది. కానీ మనం బిర్యానీ ఎంతసేపు అయితే చేసామో అది కూడా అంతసేపు చేసుకుంటేనే మనకి అంటే అంత టైం పడుతుంది అనమాట. అది లేకుండా ఉట్టిదే తినేయచ్చు. స్పైసెస్ ఉంది ఇందులో, కారం వేసాము, మిక్స్డ్ కంటెంట్ కాబట్టి బాగుంటుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, ఆనియన్స్తో సర్వ్ చేశాను. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, bye. Thank you, thank for watching.